ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది, మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
డయాబెటిక్ ఫుట్లో స్టేజెస్ డెఫినెట్గా ఉంటాయి. అంటే ఆ స్టేజెస్ ఎట్లా ఉంటే ఎర్లీ స్టేజెస్లో అప్పుడప్పుడు నొప్పులు రావటం, తగ్గిపోవటం పాదాల్లో, లేదా ఒకసారి తిమ్మిర్లు ఉండి తగ్గిపోవటం, తర్వాత నొప్పులు తిమ్మిర్లు కాన్స్టెంట్గా రెగ్యులర్గా వస్తూ ఉండటం, ఆ తర్వాత స్టేజ్లో ఎప్పటికీ ఆ తిమ్మిర్లు అనేవి స్పర్శ తగ్గడం అనేది ఉండిపోవటం, ఇంకా కూడా నెగ్లెక్ట్ చేస్తే కంప్లీట్గా స్పర్శ పోవటం అనే స్టేజ్ ఉంటుంది. అంటే ఈ విధంగా మనం వివిధ దశలు ఉంటాయి ఆ డయాబెటిక్ ఫుట్లో. ఆ దశలలో కనుక ఎక్కడ కూడా మనం ఇంటర్వెన్ కాకుండా నెగ్లెక్ట్ చేస్తే that leads to almost neuropathic foot and all complications కింద మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఇంకొక క్లాసిఫికేషన్స్ కూడా ఉంది, వెజనర్ మ్యాగెట్ క్లాసిఫికేషన్ ఉంది. ఇందులో ఏమవుతుందంటే first grade one, grade two, grade three, grade four, grade five అని చెప్పి వివిధ దశల్లో డివైడ్ చేస్తారు. గ్రేడ్ జీరోలు అంటే జస్ట్ ఒక పెయిన్ ఉంటుంది, ఇంకా వేరే ఏం కాంప్లికేషన్స్ ఉండవు. గ్రేడ్ వన్లో ఏమవుతుందంటే అల్సర్స్ ఫామ్ అవుతాయి. అల్సర్స్ ఎలా ఉంటాయంటే చర్మానికి దాని కింద ఉన్నటువంటి కణజాలం మాత్రం ఎఫెక్ట్ అవుతాయి. అంటే దాని స్కిన్ అండ్ సబ్క్యూటేనియస్ టిష్యూస్ కింద అల్సర్ వస్తుంది, అంతకు మించి డెప్త్లో ఉండదు. అది గ్రేడ్ వన్. గ్రేడ్ టూలో ఏమవుతుందంటే ఇంకా కొంచెం డెప్త్లోకి వెళ్ళి మజిలు, కండరాలు ఇవి కూడా ఎఫెక్ట్ అవుతాయి. అది గ్రేడ్ టూ కింద చెప్పుకోవచ్చు. అలాగే గ్రేడ్ త్రీ, గ్రేడ్ త్రీలో అవుతుంది బోన్ దాకా వెళ్తుంది ఇన్ఫెక్షన్, అంటే బోన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. గ్రేడ్ ఫోర్ ఒకటి ఉంది, దానిలో ఏమవుతుందంటే ఫోర్ ఫుట్ గ్యాంగ్రీన్, అంటే మొదట్లో ఏదైతే టోస్ ఉంటాయో టోస్ వాటి దగ్గర మాత్రమే గ్యాంగ్రీన్ ఫామ్ అవుతుంది. గ్రేడ్ ఫైవ్ కనుక చూసినట్లయితే ఫుట్ మొత్తం గ్యాంగ్రీన్ అవుతుంది, అంటే కుళ్ళిపోతుంది, అంటే మొత్తం కూడా డెత్, కణజాలం అంతా కూడా డెత్ అయిపోతుంది. ఈ విధంగా వెజనర్ మ్యాగెట్ క్లాసిఫికేషన్ అని అదొక క్లాసిఫికేషన్స్ కూడా ఉంది. ఈ విధంగా మనం రెండు రకాలుగా ఈ గ్రా యొక్క డయాబెటిక్ ఫుట్ యొక్క వివిధ దశలను మనం డివైడ్ చేసి దాని తదనుగుణంగా మనం చెప్పచ్చు. ఫుట్ యొక్క ట్రీట్మెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ is మొట్టమొదటిగా మనం డయాబెటీస్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఈ కారణాలు ఏవైతే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నామో ఈ సైకిల్లో అన్నీ కూడా because of raised glycemic levels, అంటే రైజ్డ్ షుగర్ లెవెల్స్, బ్లడ్లో షుగర్ లెవెల్స్ అధిక మొత్తం ఉండటం వల్ల జరిగేటువంటి ఈ దుష్ఫలితాలు. కాబట్టి ఫస్ట్ షుగర్ని కంట్రోల్ చేసుకోవాలి. That is the foremost important thing in the treatment aspect. ఒక్కసారి షుగర్ని కంట్రోల్ చేసుకోగలిగితే దాని తర్వాత కొన్ని రకాలైన టెస్టులు ఆల్రెడీ మనం చేస్తుంటాం కాబట్టి, డాప్లర్ కలర్ స్కాన్ చేసే చేస్తుంటాం కాబట్టి అందులో బ్లడ్ వెజల్లో ఏదన్నా బ్లడ్ సర్క్యులేషన్ తక్కువ ఉంది లేదా సర్క్యులేషన్ వెళ్ళట్లేదంటే తదనుగుణంగా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వటానికి కొన్ని రకాలైన మందులు ఉంటాయి, వాటిని పెంచుకుంటూ వాటిని ఇస్తూ ఉండాలి. అలాగే ఒకవేళ వీన్ కూడా ఇన్వాల్వ్ అయ్యి వీనస్ ఇన్సఫిషియన్సీ వల్ల కాళ్ళ వాపులు వస్తే వీనో కంట్రాక్టర్స్ అని ఉంటాయి, ఆ మందులు ఇవ్వాలి. ఆర్టరీస్ ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆర్టరీస్లో ప్రాబ్లం ఉంటే ఆర్టరీస్కి సంబంధించి సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవడానికి కొన్ని రకాల మందులు ఉంటాయి, వాటిని ఇచ్చుకుంటూ అల్సర్స్ కానీ ఇన్ఫెక్షన్ కానీ ఫుట్లో ఉంటే వాటికి సంబంధించినంత వరకు యాంటీబయాటిక్స్ అని అవసరమైతే ఇవ్వటం, వాపు తగ్గడానికి కొన్ని మందులు, పెయిన్ ఏదైనా ఉంటే యూజువల్గా ఎర్లీ స్టేజ్లో అయితే ఉంటుంది, లేట్ స్టేజ్లో పెయిన్ ఉండదు, బట్ పెయిన్ ఉన్నప్పుడు ఏదైనా పెయిన్ కిల్లర్స్ ఇవ్వటం, ఇట్లా చూసుకుంటూ ఫుట్ని చాలా జాగ్రత్తగా కేర్గా తీసుకున్న తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఇట్లా కనుక చేసుకున్నట్లయితే చాలా వరకు ట్రీట్మెంట్ పార్ట్లో మనకి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి this is very important aspects of the diabetic foot treatment. Diabetic foot ప్రజల్లో ఎంతవరకు పర్సెంట్లో వస్తుంది అన్న తెలుసుకోవడం ఇంపార్టెంట్. మనం ఓవరాల్గా చూసినట్లయితే మరీ అంత తక్కువేం కాదు, two to four percent of diabetic పేషెంట్స్లో ఈ డయాబెటిక్ ఫుట్ అనేది డెవలప్ అవుతుంది. టూ టు ఫోర్ పర్సెంట్ అంటే కొంచెం మనం ఎక్కువే అని చెప్పుకోవచ్చు. కాబట్టి అట్లాంటి కాంప్లికేషన్స్ రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైతే మనం లైఫ్ స్టైల్ మోడిఫికేషన్లో తర్వాత చెప్తామో అవన్నీ కూడా వాళ్ళు పాటిస్తే ఈ డయాబెటిక్ ఫుట్ని చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు.